ම් ගංගඩතයෙන්ම අන් සරස්වත්තියනම ක්‍රීන්තයීමම් මහාකාලිකායින ෝන්ම ද්‍රාම්දත්තාාත්‍රියයායිනවා. ශ්‍රීරාම ජයිරම ජ ජරාම රාමයිනවාම කලින් ක්‍රෂ්නා ගොවිින්දාය ගෝපී ජනවල්ලබාය පරායි ප්‍රපූෂයි ප්‍රමාත්තන ශ්‍රරිකිෂ්ඨ පරබ්‍රමණේ පරජජෝතිශයෙන් මෝනහ. ම් නමශිවාය ශිවාය ගොරුවේන මෝන් ේගුඩු දත්තාාත්‍රියයායිනවා. ම් නම ගති ේදදා දක්ෂා ෘතේ මහයම් ේදා ප්‍ර්්‍යාම් ප්‍රචස්වා. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి జయ గురుదాత్రేయ నమ నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలీక వాటి ప్రభావం అంతా కూడా గ్రహాలంతా కూడా మానవాళి మీద ఈ యొక్క గ్రహాల యొక్క సంచారం మేరకు ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయి విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా నవగ్రహాలు అనేవి ప్రధానంగా చూసుకుంటే ఖగోళ శాస్త్రంలో అత్యంత ప్రాముఖ్యత అనేది చెందుతుంది నవగ్రహాల యొక్క స్థితిగతి వాటి కలయిక యుతి వల్ల గ్రహాల యొక్క సంచారం మేరకి గోచార చక్రంలో అంతా కూడా మార్పులు జరగడం వల్ల ఈ యొక్క వివిధ ఫలితాలు అది రావడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి విశేషంగా చూసుకుంటే ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో భాగంగా రాహుకీతు యొక్క సంచారం ఏ రకంగా ఉంటుంది ప్రధానంగా రాహుకేతులంతా కూడా చూసుకుంటే ఈ యొక్క ఏప్రిల్ నుంచి వక్రగతిలో సంచారం చేస్తున్నారన్నమాట ఏప్రిల్ పద్నాలుగో తారీఖు నుంచి వక్రగతి సంచారం జరుగుతుంది రాహుకీతులు అనేది ప్రధానంగా చూసుకుంటే ఛాయాగ్రహాలు ఛాయాగ్రహాలంతా కూడా ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయి అనేది విశ్లేషణ చేసుకుంటే కనుక ప్రధానంగా మాయని క్రియేట్ చేస్తూ ఉంటాయి ఒక మాయలాగా ఉంటుంది జీవితంలో మీకంతా కూడా అదృష్టయోగం సిద్ధిస్తుంది అనేది చెప్పేసి ఉంటుంది కానీ ఇక్కడ శ్రమ అధికంగా ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే శ్రమతో కూడిన సంపాదన పెరగడం అదృష్టం కలిసి రావడం కానీ ధనయోగం సిద్ధించడం కానీ మీ యొక్క ఆకస్మిక ధన వ్యయాన్ని కూడా సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది రాహుకేతులు అనేది ఒక భ్రాంతిని కలిగించే గ్రహాలు ఒక అన్నమాట ఈ యొక్క వివిధ స్థానాల్లో గ్రహాల యొక్క స్థితిగతి ఏముంటే జన్మజాతకం కారణంగా గ్రహాలంతా కూడా రాహుకేతుల యొక్క స్థితిగతిని ఆధారపడి ఉంటాయన్నమాట ఈ యొక్క రాహుకేతులు ఏ యొక్క రాశిలో ఉంటాయో ఆ యొక్క రాష్ట్రాధిపతి యొక్క అనుగ్రహం మేరకంతా కూడా నడుచుకోవడం జరుగుతుంది ప్రధానంగా మేషరాశిలో రాహు ఉంటే కనుక ఈ యొక్క అంగార కూడా ఏ రకంగా ప్రవర్తిస్తారో రాహు కూడా అదే రకంగా ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది ప్రధానంగా రాహుకేతులు అనేది ఆకస్మిక్ ధనలాభాన్ని విదేశీ ఆణాన్ని మరియు ఇక్కడ చూసుకుంటే సముద్ర ప్రాంతంలో అంతా కూడా ఈ యొక్క స్థిర నివాసం ఉండే విధంగా ఇచ్చే గ్రహాలుగా అంటే తీర ప్రాంతాల్లో ప్రధానంగా సముద్ర తీర అంతా కూడా నివాసం ఇచ్చే విధంగా ఎడారి ప్రాంతంలో అంటే చూసుకుంటే మనకి దూర ప్రాంతంలో అంతా కూడా మిడిల్ ఈస్ట్ కంట్రీస్లో కానీ ఈజిప్ట్ కంట్రీస్లో కానీ ఇటువంటి ఎడారి అంతా కూడా స్థిర నివాసం ఏర్పరచుకొని ఇటువంటి మిడిల్ ఈస్ట్ కంట్రీస్లో కానీ ఈ యొక్క ఆధారపడి జీవన విధానం చేసుకునే వాళ్ళకంతా కూడా రాహుగితులు కారణమవుతారు ప్రధానంగా చూసుకుంటే విదేశాల్లో స్థిరత్వం కావాలన్నా రాహుగీతుల అనుగ్రహం కావాలి పాటుగా దశమాధిపతి ద్వితీయాధిపతి పంచమాధిపతి నవమాధిపతి ఏకాదశి స్థానంలో శుభగ్రహాలు ఉండాలి ఇటువంటి ఫలితాలంతా కూడా రాహుకేతు ఫలితాలంతా కూడా ఆకస్మిక్ ధనలాభం ఏ రకంగా ఇవ్వబోతున్నాయి అటే అంతేకాకుండా ఈ యొక్క ఆకస్మిక్ ధనలాభమే కాకుండా రాహుకేతులు కూడా ఈ యొక్క విపరీత రాజయోగాలు ఇచ్చే గ్రహంగా మారబోతున్నాయి ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే రాహుకేతులంతా కూడా రాజయోగ కారణం మరియు ఇక్కడ భ్రాంతిని కలిగించే గ్రహంగా చెప్పడం జరుగుతుంది భ్రమను కలిగించే గ్రహంగా చెప్పడం జరుగుతుంది రాజయోగం ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది మనకి మానవాళికంతా కూడా పూర్వజన్మలో చేసుకున్న కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేసే గ్రహంగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క వివిధ గ్రహాల యొక్క స్థితిగతి ప్రభావం అంతా కూడా రాహుగతుల యొక్క సంచారం మేరకు ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ యొక్క కంటెంట్లో అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రతినిత్యం కూడా మీరు అమ్మవారి ఆరాధన దేవి కడ్గమల స్తోత్రాన్ని ప్రతినిత్యం కూడా పట్టణం చేసుకోవడం వల్ల శుక్రవారం రోజున ఈ యొక్క రాహుకాలంలో అంతా కూడా నిమ్మకాయ అంతా కూడా వెలిగించి అక్కడ కడ్గమల స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం వల్ల రాహుకాల దోషాలంతా కూడా నివారణ జరుగుతుంది ప్రధానంగా జన్మజాతకంలో గనక కానీ ఉంటే గనక ఈ యొక్క రాహుకేతుల యొక్క స్తంభంలో అన్ని గ్రహాలు ఉంటాయి కనుక దాన్ని దోషం అని చెప్పేసి అంటారు ప్రధానంగా ఈ యొక్క కులింగ దోషము తర్వాత కాళీంది కాల సర్పదోషము పద్మకాల సర్పదోషము చాలా విశేషమైంది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది నక్షత్ర బలిలో భాగంగా మూలా నక్షత్రము మరియు ఇక్కడ ఆశ్లేష నక్షత్రము మరియు ఇక్కడ చూసుకుంటే మక్కా నక్షత్రానికంతా కూడా శాంతి బలిలంతా కూడా ఇవ్వడం వల్ల నవనాగ శాంతి కార్యక్రమాలు ఆచరించడం సర్ప సంస్కారం చేసుకోవడం వల్ల నాగేంద్ర స్వామి ప్రతిష్టను ఆచరించడం కూడా మంగళవారం పూట ఆదివారం పూట గురువారం రోజున స్వామి జోడినాగులు ఉన్న ప్రాంతం దగ్గర అంతా కూడా సర్పాలు ఉన్న దగ్గర అంతా కూడా పూజనాచరించి పసుపు కుంకమ గంధంతో అభిషేకం చేసుకొని చిమ్మిలిని నివేదం చేయడం వల్ల రాహుగీత దోషాలంతా కూడా నివారణ జరుగుతుంది సంతాన కారకుడుతారు రాహుగీతాలంతా కూడా సర్పదోషం నివారణకు కారణమవుతుంది ప్రధానంగా అమ్మవారి ఆరాధన దుర్గాదేవి ఆరాధన జగన్మాత ప్రీతికరంగా ఇక్కడ చూసుకుంటే దేవి కడ్గమల స్తోత్రాన్ని పట్టించం కూడా పత్నం చేసుకోవడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరుగుతుంది విశేషంగా రాహుకేతు దోషాలంతా కూడా నివారణ జరుగుతుంది మీ జాతకంలో కనుక రాహుకేతు మధ్యలో అంతా కూడా నవగ్రహాల స్థితిగతి స్తంభంలో ఉంటే కనుక దాన్ని కాలసర్పదోషం అంటారు ప్రధానంగా కాలసర్పదోషం ఉండడం వల్ల ఆలస్య కళ్యాణం అవడం కానీ ఏదైనా పని అనుకుంటే దాన్ని వాయిదా ఉండడం కానీ అన్ని విషయాల్లో కూడా ఆలస్యం అవుతూ ఉండడం కానీ వ్యాపారంలో మార్పులు జరక్క ఎక్కడ మొదలు పెట్టుకున్నామో అదే పొజిషన్లో ఉండడం కానీ పొజిషన్స్లో అంటే ఫైనాన్షియల్ స్టేటస్లో అంతా కూడా మార్పు లేకుండా ఉండడం ఇటువంటి ఎంత ఖర్చులంతా కూడా పెరిగిపోతూ ఉండడం అప్పుల బాధల్లో పడిపోవడం ఇదంతా కూడా రాహుకెత్తు దోషంగా చెప్పడం జరుగుతుంది సంతానం ఆలస్యంగా అవుతుండడం కొంతమందికి అయితే మిస్క్యారేజెస్ జరుగుతుంటాయి రాహుకెత్ దోషం వల్ల అంతా కూడా పీసీఓడి ప్రాబ్లమ్స్ కానీ హెల్త్ ఇష్యూస్ ఉండడం కానీ ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క రాహుకెత్ దోషం వల్ల అంతా కూడా ప్రతినిత్యం కూడా రాహుగేత దోష నివారణార్థం సర్ప ప్రతిష్ట చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు కాలసర్ప దోష నివారణార్థం అందరికి కూడా నక్షత్ర బలి కార్యక్రమాన్ని ఆచరించడం వల్ల విపరీత రాజ్యోగాన్ని సిద్ధిస్తుంది సత్సంతాన యోగం కలుగుతుంది ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క రాహుగేత దోష నివారణార్థం ఎటువంటి యజ్ఞాధిగతలా ఆచరించాలి ఎటువంటి పరిష్కారం చేసుకుంటే కనుక ఆకస్మిర్ధ లాభం ఆనందమైన జీవితం కలుగుతుంది అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో భాగంగా మీకు అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది సింహరాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు సంవత్సర ఫలితాల్లో భాగంగా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గోచార రీత్యా రాహుగీత సంచారం అంతా కూడా వక్రగతిలో సంచారం జరగబోతుంది ప్రధానంగా రాహుగీతు ప్రభావం అంతా కూడా ఈ యొక్క సింహరాశి జాతకులకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా ఏప్రిల్ పద్నాలుగో తారీఖు నుంచి వక్రగతి సంచారం అంతా కూడా కేతులంతా కూడా సంచారం జరుగుతుంది ప్రధానంగా రాహు అంతా కూడా కుంభరాశులు సంచారం చేయడం అంతా కూడా కేతు సంచారం చేయడం జరుగుతుంది ప్రధానంగా ఈ రాహుకేతులంతా కూడా ఛాయాగ్రహాలుగా చెప్పడం ఈ యొక్క సర్పగ్రహాలుగా చెప్పడం జరుగుతుంది ఎవరి జాతకంలో కనుక రాహుకేతులు ఈ యొక్క స్తంభంలో అంతా కూడా నవగ్రహాలు ఉంటాయి కనుక దాన్ని ఈ యొక్క కాలసర్ప దోషం అని చెప్పేసి అని అంటారు ప్రధానంగా చూసుకుంటే కులింగ కాల సర్పదోషం కానీ పద్మకాల దోషం కానీ ఈ యొక్క ధనుంజయ కాల దోషం అని చెప్పేసి అని చెప్పడం జరుగుతుంది ఈ యొక్క దోషాల్లో వివిధ కాలసర్ప దోషాలు ఉంటాయి ఆ దోష నివారణమంతా కూడా నాగేంద్ర స్వామి ప్రతిష్ట చేసుకోవడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది ధనధాన్యాది సమృద్ధి కలుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది పుత్ర పౌత్రాది సమృద్ధి కలుగుతుంది ప్రధానంగా చూసుకుంటే రాహుకీతులంతా కూడా ఛాయాగ్రహాలుగా మాయా చూపించే గ్రహాలుగా చెప్పడం జరుగుతుంది ఆకస్మిక్ ధన్లాభాన్ని ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది దయోగ కారకుడు కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేసే గ్రహాలుగా అదృష్టాన్ని ప్రసాదించే గ్రహంగా చెప్పడం జరుగుతుంది రాజయోగ కారకులు అవుతారు ప్రధానంగా విదేశంలో స్థిరత్వం లభించడానికి కానీ ఈ యొక్క జూన్ పద్నాలుగో తారీఖు నుంచి బృహస్పతి మార్పు కర్కాటక రాశిలో మార్పు వలన ఈ యొక్క సింహరాశి జాతకులకంతా కూడా రాజయోగం కలిసి వస్తుంది ప్రధానంగా ఇక్కడ శనీశ్వరుడికి రాహువుకి బృహస్పతికి శుక్రుడికి అంగారకుడికి జపహోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల సింహరాశి జాతకులకి అదృష్ట యోగం కలిసి ఇవ్వబోతుంది ప్రధానంగా విదేశంలో స్థిరత్వం కానీ వ్యాపారంలో మార్పు లభించడం కానీ నూతన వ్యాపారంలో పెట్టుబడి పెట్టుకోవడం కానీ స్టార్టప్ బిజినెస్ అనేది మొదలు పెట్టుకోవడం కానీ ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా మహాలక్ష్మీదేవి ఆరాధన సూర్య ఆరాధన చేయడం జగన్మాతకు ప్రీతికరంగా దేవీ కడ్గమల స్తోత్రాన్ని ప్రతినించం కూడా పట్టణం చేసుకోవడం వల్ల ఆవునైతు దీపారాధన చేయడం వల్ల రావి చెట్టు దగ్గర విశేషంగా ఆవునైతోటి దీపారాధన చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు కూడా చెట్టు దగ్గర పదకొండు ప్రదక్షిణాలు చేయడం ఎక్కడైతే రావి చెట్టు దగ్గర ఈ యొక్క జోడు నాగలనేది సర్పాలు ఉంటాయో ప్రతిష్ట చేసిన సర్పాలు ఉంటాయో ఆ సర్పాలకంతా కూడా మంగళవారం గురువారం ఆదివారం రోజున పౌర్ణమి అమావాస్య వేళల్లో అంతా కూడా సర్పాలకంతా కూడా విశేషంగా పూజ చేయడం మానస దైవి చరిత్రని పారాయణం చేసుకోవడం సుబ్రహ్మణ్య స్వామి చరిత్ర మరియు అస్థిక మహాముని యొక్క చరిత్రను అంతా కూడా పారాయణం చేసుకోవడం వల్ల జన్మజాతకంలోనే సకల గ్రహదోష నివారణ కలిగి అదృష్టయోగం కలిసి వస్తుంది ప్రతినించం కూడా అమ్మవారి ఆరాధన చేయండి నిమిషం కూడా రాహుకి కేతుకి ప్రీతికరంగా మీరంతా కూడా రాహు కేతు ప్రీతికరంగా మినువులు ఉలవలు దానం చేసుకోవడం శుక్రుడి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవడం బృహస్పతి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం వల్ల సకల గ్రహ దోష నివారణ కలుగుతుంది ప్రతినిత్యం కూడా మీరు నవగ్రహాలకు అభిషేకం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు పుణ్యక్షేత్ర దర్శనాలు ఆచరించండి నాగేంద్ర స్వామి ప్రతిష్ఠ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి జన్మజాతకంలో ఉంటే సకల గ్రహ దోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాతీ నమ